నమస్తే, ఎస్ఎయిట్ న్యూస్ కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదు డివిజన్ రేపు మధ్యాహ్నం ఒంటి గంటలకు మేకల వెంకటేష్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో భోజన కార్యక్రమం. తదుపరి వారి అధ్యక్షతన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం నేపథ్యంలో ఎమ్మెల్సీ మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు శంభీపూర్ రాజు, ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఆదేశానుసారం ఉదయం ఉషోదయ కాలనీ కమిటీ హాల్లో కార్పొరేటర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు డి విజయరామరెడ్డి అధ్యక్షతన డివిజన్ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట ఇరవై ఐదవ డివిజన్ టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కస్తూరి బాలరాజు, రషీద్ బేగ్, ప్యాక్స్ డైరెక్టర్ పురుష శ్రీనివాస్, కమలాకర్ హుసేన్, నూట ఇరవై ఐదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఏ ఎన్నికలు వచ్చినా కూడా ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా కూడా ఘన స్వాగతం పలకడానికి ఈ రామారం డివిజన్ తరఫున మీ అందరం వెళ్తామని సందర్భంగా తెలియజేస్తూ, జై తెలంగాణ. కమలాకర్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా మనందరితో ఎవరికైనా అవకాశం ఉంటే కూడా సెల్ఫీ తీసుకోవచ్చు, అది చేసుకోవచ్చు. అలాగే పార్టీ కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా ఫ్లెక్సీ కూడా పెట్టుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా కలుస్తామని కూడా చాలా మంది కూడా ఈ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా మనం అందరం కలవలేదు. కేటీఆర్ గారు ఇలా దేశంలో రాష్ట్రంలో నెంబర్ వన్ మంత్రిగా ఉండడం సంగతి మీ అందరికీ తెలిసిన విషయం కాబట్టి రేపు ఖచ్చితంగా కూడా మరి మన ఎమ్మెల్యే గారు కూడా అడిగి కూడా ఖచ్చితంగా అందరూ ఎవరైనా ఫోటోలు దిగుదామన్నా కూడా ఇండివిజువల్గా ఫోటోలు దిగే అవకాశం ఉంటుంది కాబట్టి రేపు చాలా సమయం కూడా మనందరూ కూడా కేటీఆర్ గారు కేటాయిస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా రేపు మనందరం కూడా ముందున్న బస్సులో ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ మనం కూడా ఈ సందర్భంగా అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులకు, అలాగే మహిళా నాయకులకు, నాయకులకు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు. మంచి కార్యకర్తలు ఉన్నారు. ఏ సమయంలో చూసినా కూడా వచ్చే నాయకులు అంటే నిజంగా కూడా మనందరం కూడా చాలా గర్వపడాలి. మరి చాలా మంది కూడా నేను చెప్పనవసరం లేదు, రేపు జరగబోయే పార్లమెంటరీ పార్టీ సన్నాహక సమావేశంలో గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చేస్తున్నారు కాబట్టి అటు కార్యక్రమాలు కూడా మనం అందరం వెళ్తాం. కొంతమంది కూడా కొన్ని బాధలు ఉన్నాయి. ఈ పది సంవత్సరాలు కూడా వారి అభిమానంతో మనం ఇలా ఈ కండువాలు కట్టుకుని ఉన్నామంటే కూడా మనందరం కూడా నిజమైన కార్యకర్తలు. ఎప్పటి ఎమ్మెల్సీ గారు ఆదేశిస్తే కూడా ఖచ్చితంగా మనం.
మరి ఈరోజు రేపు బాదురుపల్లి మేకల వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో జరగనున్న పార్లమెంటరీ మల్కాజ్గిరి పార్లమెంటరీ సన్నాహక కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్ గాజుల రామారం పరిధిలోని ఉషోదయకాళి కమిటీ హాల్లో one twenty five division T R S party ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
మరి రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మరి ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలందరూ కూడా దిగ్విజయంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వచ్చే పార్లమెంటరీ ఎన్నికల్లో Malkajgiri M P seat T R S B R S నాయక్ కేసీఆర్ గారు అండ్ కేటీఆర్ గారు ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ వచ్చే విధంగా గౌరవ ఎమ్మెల్యే వివేకానంద గారు, గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి ఆధ్వర్యంలో మా డివిజన్ నాయకులందరూ కూడా సమష్టిగా పనిచేసి వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు రేపు పార్లమెంటరీ పార్టీ సన్నాహక సమావేశంలో భాగంగా ఈరోజు వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్లో ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా మీ అందరం కూడా స్వచ్ఛందంగా రేపు మీ గౌరవ ఎమ్మెల్యే గారు వివేకానంద గారు, ఎమ్మెల్సీ శంకరరావు గారు ఆధ్వర్యంలో రేపు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజిగిరి స్థానాన్ని దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గంగా.